చంద్రుడట, సత్యసంధుడు అట, తానెరుగునట. అరే వశిష్ఠ, అమోఘ శక్తి సంపన్నులకు తపస్యులు ఎందరో బారులు తిరిగిన నిండు పేరోలమ్ముగున సురలోకేంద్రుడకు దేవేంద్రుడు సత్యవ్రత ప్రసంగమును ఆరంభింప అచ్చటి వారెవరికి నీ తెలియని సత్యము నీ ఒకనికి మాత్రమే తెలిసినట్లు, నీ ఒకని ముఖమనే ప్రొద్దుపడిసినట్లు హరిశ్చంద్రుని సత్య సంధతను గుర్చి నిండు సభ ఎందు నొక్కి వక్కానించితివి కదర వశిష్ఠ. అవును, అవునవును, నిరంతరం ఆ రాజుల ఇళ్ళను చెరి చికమలాటు పట్ట పోషించుకొనుచున్నందుకు నీకే హరిశ్చంద్రునిపై అభిమానము. నీవే అభిమానపు మాటలు మా ఎదుట పలుకుటికి నీకు రవంతైన నువ్వు సిగ్గు లేదా? అవునులే, నీకెలా సిగ్గు? నిరంతరము బ్రహ్మనాపాదించుకుని వారి లోకం భూసుడు అని పేరు పెట్టుకుని వారి జాతకల కన్నుమల కట్టి పౌరోహిత్యము చేస్తూ భాగ్యముల కొన్న ఈ విప్రులకే సిగ్గు. సిగ్గు లేని నీవు మాకే ఎక్కువగా ఉంచే ఒక సామాన్య మానవుని సత్యసంధుడు సత్యసంధుడు అని నిండు సభయందు నొక్కి వక్కానించేది కదరా వశిష్ఠ. ఒరే దేవేంద్ర, నీ సత్యవ్రత ప్రసంగమునకు ఉత్తరముగా వశిష్ఠునుడి హరిశ్చంద్రుని సత్యసంధత నే పరీక్షించునంట మాత్రమున భయము వీడి స్వయముగా నా ఎదుట నిలిసి పందెము వేటుకు సిద్ధపడిన వశిష్ఠుడిని వారింపక నీ మూలమున మా ఇరువురకు కలుగు కలహమును చూసి ఆనందించేటివి కదా సోదికర గర్వోన్నత వ్యక్తపడ్డ ఫలోపి. మేమందరము కలిసి నిన్ను ఒక పెత్తని చేసి చింతామణి పీఠముపై ఉంచినందుకు నీకు కన్న కావరము. గురుడ్డు వచ్చి పిల్లనెక్కిరించిన సన్నముగా మమ్మేది క్షమించేటివి కదరా. బాగు బాగు, నీ పరువు ఏ పాటిదో మేమెరుగున్నది కాదు. అర్ధరాత్రమున గౌతమన పంచన నక్కి కొక్కుటెత్తిన గావించి సాధ్వి నీవు అన్యుని పెరాశకుండా కమంధుడవు నీవు. చిట్ట చివరగా ముని పుంగవుడు దేహమెల్ల కన్నులమయమైన శాపగ్రస్తుడు అయిన నీవు మాకు నీతి వాక్యములో తెలుపుట. ఓరి దేవేంద్ర, నీకు ఈ అధికారము శాశ్వతమని తలంచేదివి కాబోలు. ఎన్నడు నీవు ఈ చింతామణి పీఠమునకు అర్హుడవు కావని నా మనమున తోచినతో నాడే నీ మూట ముల్య సంకని పెట్టుకుని హలో లక్ష్మణ పోవలసిన వాడివే, కానల క్రాంతులకు పోవలసిన వాడివే. ఓరి దేవేంద్ర, నీ సమక్షమున వశిష్ఠుని పూర్వపక్షం చేసి హరిశ్చంద్రుడు మొక్కిద్దునని ప్రతిజ్ఞ చేసినందుకు అనివార్యముగా నిర్వహించేదా.
లోకమనావశ్యముగా నన్ను మహాకోపిష్టిననియు అట్టి కోపాంధకారమైన కన్నులుగానకు చేసిన ప్రతిజ్ఞను నెరవేర్చుకున్నట్టుకు తన తపశ్శక్తిని ధారపోసి బ్రహ్మత్వముని నిలుపుకున్న తాలకున్నాడని కావిందురు. కానీ నా ఈ తపశ్శక్తి సార్థకత ఎందల పరమార్థము ఎవరెరుంగుదురు? నా తలంపులన్నీ లోకహితములే. అందులకే జగదేక పూజ్యురాలకు గాయత్రీ దేవి విశ్వరంధ్రునకు నన్ను విశ్వామిత్రునిగా మార్చినది. లోక కళ్యాణార్థమై పలు పనులు చేస్తున్న ఎవ్వరు ఏమనుకున్నారో నాకేమై భయము. మానవుడు ఎంతటి శక్తిమంతుడు ఈ లోకమునకు తెలియజేటకై దైవ ప్రేరితముకు స్వర్గమునకు పరితోకముకు వేరుకు స్వర్గముని నిర్మించి త్రిశంకును అద్దుచేతిని అట్టి సృష్టికి ప్రతి సృష్టి చేయగల విశ్వామిత్రుడు తన అపజయ భయమా? క్రతుభుక్ సంతతి తోడ పారి సురలోకంబుండు కల్పించి దివ్య తపశ్శక్తి త్రిశంకునందు నిచే భవ్యుండు సృష్టికిన్ ప్రతి సృష్టిన్ కటియముచేం కృత పదవే రాజరిషి సాధంచే అట్టి తపరాశి తలంప వానిక వ్యవాడిల్లును జయారమోభము జయారమోభము విజయారమోభముల. హరిశ్చంద్రుడట సత్యసంధుడు అట దానిరుగునట. నిరంతరము అర్థాపేక్షతో అటు సామంతులను ఇటు ప్రజానీకమును కప్పమను నెపముతో బొక్కసమును నింపుకొనుతున్న ఈ చక్రవర్తుల సత్యసంధులు. అదీనుగాక పాపపు ఇష్టమగు ఈ భూలోకమునందు కాంత కనకమునకు లోబడని మానవుడు ఉండడు కదా అని హరిశ్చంద్రుడు మనము ఆకర్షించుటకు ప్రప్రథమముగా మాతంగాంగను సృజించేదా. ఓం నమ శివాయ. అమ్మాయి, ఎలాగని నీ ఆట పాటలసే గాన మాధుర్యములసే హరిశ్చంద్రుని వశపరుచుకునవలయను.
తండ్రి,
ఏది ఒక్కసారి నీ నటనా కౌశల్యము ప్రదర్శింపజేయము.
ఆజ్ఞ తండ్రి.
విరిసినది వసంతగానం పల్లవిగా, విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా, మనసే మందారమై వయసే మకరందమై మదిలో మాయ చేసినది. ఓ విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా. జుమ్మంది నాదం ప్రతి వేగం జత కోరే భ్రమర రాగం, కోరే భ్రమర మైకం, పరువాల వాహిని ప్రవహించే వరి ప్రభవించే ఆమని దరి చేరి మెల్ల కుల పల్లవిగా, కుల పల్లవిగా, లా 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 లా. ఋతువు మహిమేదో విరితేనే జడివానై మురిసేను తనువు హాయిగా కాచిలుక పాడగా వేడిపాడగా రసలీల తోడుగా తను వెళ్ళవుగదా వీర్యమా విరిసినది వసంతగా వలపుల పల్లవిగా.
ఓ మాతంగాంగన, నీ నాట్యము అద్భుతము, నీ గానము అపూర్వము. మంచిది, పోయిరమ్ము.
ఆజ్ఞ తండ్రి.